Pradakshina అంటే ఏమిటి? అవి ఎన్ని రకాలు? వాటి ప్రాధాన్యత ఏమిటి? ఎలా చేయాలి? దెవం విశ్వశక్తికి ప్రతీక. ఆ శక్తి చుట్టూ తదేక ధ్యానంతో తిరిగినప్పుడు అందులోని శక్తి కొంత మనకు సంక్రమిస్తుంది. అలా Pradakshina చేసేవారి కుడి భాగం ఆ శక్తి కేంద్రం వైపు ఉండాలని, అప్పుడే ప్రయోజనం చేకూరుతుందని శాస్త్రం చెబుతోంది. ప్ర అంటే తిరగడం అని, దక్షిణం అంటే దక్షిణం వైపు అనగా కుడివైపు అని ఆయన ప్రదక్షిణను విశ్లేషించారు. జీవితం అంటే జననం నుంచి మరణం వరకు ఒక ఆవృత్తం, అంటే ఒక Pradakshina. ఇందులో జన్మజన్మల్లో సంపాదించిన కర్మ ఫలితాన్నే మనం అనుభవిస్తాం. Pradakshina చేసేటప్పుడు మనం దేవునిపైనే దృష్టిని నిలిపినప్పుడు మన కర్మఫలాన్ని తగ్గించుకోవచ్చన్నారు. కర్మక్షయమే Pradakshina లక్ష్యమని Pradakshina పలు రకాలు. ఒకటి, ఆలయంలో చేసే Pradakshina. ధ్వజస్తంభం వద్ద నుంచి ప్రారంభించి ఆలయంలో దెవం మన కుడివైపు ఉండేలా దేవుని స్మరిస్తూ తిరిగి ధ్వజస్తంభం వద్దకు చేరుకునే వరకు తిరిగితే ఒక Pradakshina అవుతుంది. సాధారణంగా మూడు ప్రదక్షిణలు చేస్తారని, కొన్ని కోర్కెలు తీరేందుకు ఎన్నిసార్లు Pradakshina చేయాలో నిర్ణయించుకుని అన్ని ప్రదక్షిణలు చేయాలి. అలా ఐదు, పదకొండు, నూట ఎనిమిది ఇలా Pradakshina మొక్కులు ఉంటాయన్నారు. ప్రదక్షిణలు హడావుడిగా చేయరాదని, ప్రశాంతంగా చేయాలి. ప్రదక్షిణలో పరుగులు తీయరాదన్నారు. ఆలయంలో చేసే Pradakshina లెక్కించుకోవడానికి ఒక చోట పోక చెక్కలు ఉంచుకుని ఒక్కో Pradakshina అయ్యాక ఒక పోక చెక్క పక్కకు వేయాలన్నారు. అంతే తప్ప కాగితంపై చుక్కలు పెట్టడం, నంబర్లు వేయడం చేయకూడదు. ఒక్కో దెవానికి ఒక మంత్రాన్ని పఠిస్తూ Pradakshina చేయాల్సి ఉంటుంది. ఆలయాల్లో ఆత్మ ప్రదక్షిణలు చేయరాదు. శివాలయాల్లో పూర్తి స్థాయిలో ప్రదక్షిణలు చేయరాదని శాస్త్రాల్లో ఉందని ఆయన అన్నారు. శివాలయాల్లో ధ్వజస్తంభం నుంచి సోమసూత్రం వరకు మాత్రమే వెళ్లి తిరిగి ధ్వజస్తంభం వద్దకు చేరుకుంటే ఒక Pradakshina అవుతుందని ఆయన తెలిపారు. దీనికి ఒక కారణం ఉంది. సోమసూత్రం నుంచి స్వామికి అభిషేకం చేసిన జలాలు వస్తుంటాయని, వాటిని దాటి వెళ్లడం పాపమని, అందువల్ల సోమసూత్రం వరకు మాత్రమే Pradakshina పథంగా వెళ్ళాలి. రెండు, పాద Pradakshina. ఆలయ Pradakshina పదంలో అడుగులో అడుగు వేసుకుంటూ చేసే Pradakshina పాద Pradakshina. కొందరు ఈ ప్రదక్షిణలో మూలకు చేరినప్పుడు స్వామికి సాష్టాంగ ప్రణామాలు కూడా చేస్తుంటారు. మూడు, అంగ Pradakshina. అవయవాలు భూమికి తగులుతూ చేతులు రెండు జోడిరచిన నమస్కారం ముద్ర విడివడకుండా ఆలయ Pradakshina పదంలో దొర్లుతూ చేసే Pradakshina అంగ Pradakshina. నాలుగు, గిరి Pradakshina. దేవుడు కొలువైన పర్వతం చుట్టూ చేసే Pradakshina గిరి Pradakshina. అరుణాచలం, సింహాచలం, అన్నవరం క్షేత్రాల్లో చేసే గిరి ప్రదక్షిణలు దీనికి ఉదాహరణలని ఆయన వివరించారు. ఐదు, భూ ప్రదక్షిణ. సూర్యుని చుట్టూ భూమి పరిభ్రమించడాన్ని భూ ప్రదక్షిణ అంటామని, భూమిపై ఒక క్షేత్రం నుంచి ప్రారంభించి భూమిపై గల ప్రాంతాలను చూసి తిరిగి ఆ క్షేత్రానికి చేరుకుంటే దానిని భూ ప్రదక్షిణ అని. ఆరు గో ప్రదక్షిణ. ముక్కోటి దేవతలు కొలువైయున్న గోమాత, గోవత్సం రెండిటి చుట్టూ చేసే ప్రదక్షిణ గో ప్రదక్షిణ. ప్రసవిస్తున్న గోవు చుట్టూ చేసే ప్రదక్షిణ కోటి రెట్లు ఫలప్రదం. ఏడు వృక్ష ప్రదక్షిణ. అశ్వత్థ వృక్షం, రావి చెట్టు చుట్టూ చేసే ప్రదక్షిణ వృక్ష ప్రదక్షిణ అని ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఇది ఆరోగ్య ప్రదాయని కూడా అని ఆయన అన్నారు. ఈ వృక్ష ప్రదక్షిణ చేసేటప్పుడు మూలతో బ్రహ్మరూపాయ మధ్యస్థే విష్ణురూపిణే అగ్రశ్చ శివరూపాయ వృక్షరాజ నమోస్తుతే అని చెప్పుకోవాలన్నారు. స్త్రీల అనారోగ్య సమస్యలు తీరేందుకు, సంతానం కోసం కూడా ఈ వృక్ష ప్రదక్షిణ చేస్తారన్నారు. ఎనిమిది ఆత్మ ప్రదక్షిణ. ఇళ్లలో పూజాదికాలు నిర్వహించినప్పుడు తన చుట్టూ తాను కుడివైపు తిరగడాన్ని ఆత్మ ప్రదక్షిణ అంటారు. ఈ విధంగా ప్రదక్షిణ చేసేటప్పుడు యానికానిచ పాపాని జన్మాంతర కృతానిచ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనే మంత్రం చదువుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.